అడవి అంతా నిద్రలేస్తున్నట్టు నెమ్మదిగా కదులుతున్న ఉదయం. మామిడి చెట్ల పొదల మధ్య నుంచి గాలి మృదువుగా ఊదుతూ ఆకులను నిద్రలేపుతున్నట్టుంది. చిట్టి, ఒక తెలివైన, శ్రద్ధగల మంగూస్, తన పాత గుర్రపు బండి గుడిసెలోపల చిప్పల చెక్కల మీద శాంతంగా కూర్చొని ఉంది. కిరణాలు ఆమె ముఖాన్ని తాకుతుంటే ఆమె తన తోకను సర్దుకుంటూ అడవిని చూస్తోంది. ఇవాళ గాలి కొంచెం బలంగా ఉంది కదా అంటూ ఆమె తనకు తానుగా అనుకుంది. ఆమె అనుకున్నదే జరిగింది. గాలి ఒక్కసారిగా దుమిక్కిగా ఊదరం మొదలుపెట్టింది. మొదట చిన్నదిగా, తర్వాత కొంచెం బలంగా, తరువాత ఉరుములతో కూడిన గాలిగా మారింది. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఊగిపడుతున్నాయి. చిన్న చిన్న గింజలు నేలమీద పడి చిందరిస్తున్నాయి. చిట్టి ఒక్క క్షణం ఆశ్చర్యంగా ఆగిపోయి గాలిని గమనించింది. ఇది సాధారణ గాలి కాదు అంటూ ఆమె వెంటనే తన బండి దగ్గరికి పరుగెత్తింది. బండిని కాపాడే ప్రయత్నం ఆమె తన బండి తలుపు వేసి బలంగా తాళం వేసింది. మామిడి ఆకులు, కొబ్బరి ఆకులు తీసుకుని చుట్టూ చుట్టింది. ఈ గాలికి మన గుడిసె తడవకూడదు అని అనుకుంది. తన చేతుల్తో చిన్న చిన్న గుళ్ళు కట్టింది. చొక్కుతో ముడిపెట్టి బయటకున్న కొమ్మల్ని ముందుగానే తొలగించింది. ఆమెకు శాంతి లేదు. ఇంకెవరికైనా సహాయం కావాలేమో అని బయటికి చూస్తోంది. అంతలోనే చెట్ల మధ్య నుంచి చిన్న తెల్లగా ఉన్న కుందేలొకటి బయటకొచ్చేసింది. అది గాలికి తట్టుకోలేక వెనక్కి వెనక్కి జారిపోతుంది. నెత్తుడి కొద్దిగా తడిగా ఉంది. దాని చిన్న చెవులు గాలిలో ఊగిపోతున్నాయి. ఓ కుందేలు అంటూ చిట్టి బయటికి వచ్చి చేతిని చాపింది. ఇక్కడికి రా, లోపల నీవు సురక్షితం. కుందేలు భయంగా కాని విశ్వాసంతో ఆమె బండిలోకి దూకింది. చిట్టి వెంటనే తలుపు మూసింది. అంతరంగపు శబ్దాలు. గాలి ఇప్పుడు పూర్తిగా తుఫానుగా మారిపోయింది. చెట్లు విరుగుతున్న శబ్దాలు, వర్షపు చినుకుల చప్పట్లు, బండి తలుపున దెబ్బలు వేసే గాలి, ఇవన్నీ చిట్టి గుండెను కొద్దిగా తడిమేశాయి. కుందేలు చెంతకు దగ్గరగా వచ్చి బద్దగా పడుకుంది. చిట్టి తన తోకను కుందేలు మీద కప్పింది. మనం కలసి ఉన్నాం, ఏమీ జరగదు అని శబ్దాల మధ్యలో మృదువుగా మురిపెత్తింది. ఉదయాన్నే ఒక దీవెనలా రాత్రంతా గాలి, వాన, అరుపుల మధ్య చిట్టి కుందేలు శబ్దాల మధ్య హత్తుకుని గడిపారు. ఉదయం చీకటి క్రమంగా తెల్లవారింది. పక్షులు మళ్ళీ పాటలు పాడడం మొదలుపెట్టాయి.
చిట్టి తలుపు తీయగా వెలుతురు లోపలికి ప్రవేశించింది. ఆ వెలుతురులో మట్టితో పాటు చెరుకులో ఎండిన ఆకులు, పువ్వులు బండిపై పడి ఉన్నాయి. కాని బండి నిలబడింది. ఆమె సురక్షితంగా ఉంది. ఆమె స్నేహితురాలు కూడా సురక్షితంగా ఉంది. బయటికి వచ్చి అడవిని చూస్తూ ముద్దుగా నవ్వింది. ఈ గాలి నాకు నేర్పింది, ప్రతి బలమైన వాతావరణం మనల్ని పరీక్షిస్తుంది. కానీ మనం ముందుగా సిద్ధంగా ఉంటే మనం దానిని తేలిగ్గా దాటవచ్చు. మరియు మేమిద్దరం కలిసి ఉంటే మరీ బలంగా. ఆమె మామిడి చెట్టు దిగువ కూర్చుని గాలిలో తడిగా ఉన్న గింజల్ని ఎంచుకుంటూ కుందేలుతో పంచుకుంది. Moral of the story: ప్రతిసారీ బలంగా ఉండటం కాదు. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండటం, మానవత్వం చూపటం, స్నేహాన్ని పెంచుకోవటం మనను రక్షిస్తుంది.